హాయ్ ఫ్రెండ్స్, చూసారా అమెజాన్లో ఇంకొక పార్సల్ వచ్చిందనమాట. ఏముందో చూద్దాం. ఇప్పుడు ఏంటంటే ఈ అమెజాన్ పార్సల్లో పాములు వస్తున్నాయని అనుకుంటున్నారు. చూద్దాం లోపల ఏముందో, పాము ఉందో, జర్రుందో, తేలుందో. ఓకే, చూడండి. డాగీ బొమ్మ చూసారా ఎంత క్యూట్గా ఉందో. మా బాబుకని బుక్ చేశాను అనమాట. చూసారా ఎలా ఉందో? వాళ్ళు సెల్స్లు పెట్టలేదన్నమాట. సెల్స్ ఉందని నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూశాను. సెల్స్ ఉంటే ఇది పట్టీలు కొట్టుద్ది అనమాట. చాలా బాగుంటుంది. నచ్చితే మీరు పిల్లలు ఉంటే ఆర్డర్ చేయండి. Okay, bye. సూపర్గా ఉంది. Okay, bye.